అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొద్దిసేపటి క్రితం నుంచి కూడా, అంటే కొద్దిసేపటి క్రితమే మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అంటే 3వ తారీఖున ప్రవేశపెడతామన్నారు. ఎందుకంటే 28 ఈరోజు మనకు అమావాస్య ఉందని మారుస్తామన్నారు. కానీ మళ్ళీ కూడా ఈ రోజునే ప్రవేశపెట్టారు బడ్జెట్ అనేది మన ఆంధ్రప్రదేశ్లో. మరి రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా కొన్ని కోట్ల రూపాయలను ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం జరిగింది. ఇక రైతుల ఆశలకు జీవం పోస్తూ రైతుల సంక్షేమమే ప్రభుత్వోదయంగా రైతులకు పెట్టుబడి అందించేటువంటి ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ఆయన సిద్ధమైపోయారు. ఇక ఎన్నో పథకాలను తీసుకొస్తూ రైతులకు మేలు జరిగే విధంగా కూడా సంస్కరణలు చేస్తూ కూడా ముందుకెళ్తూ ఉన్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ కోసం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసేందుకు ప్రతి రైతుకు కూడా పెట్టుబడి సాయాన్ని అందించి రాష్ట్రంలో అంటే రైతులు పంట పండిస్తేనే కదా మనకు తినటానికి తిండి గింజలు వస్తాయి. ఈ నేపథ్యంలోనే ఆయన నేరుగా రైతులకు ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని ఎన్ని రోజుల పాటు కూడా రైతన్నులంతా కూడా ఎంతగానో ఎదురు చూశారు. మరి యొక్క రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను ఆయన కేటాయిస్తూ కూడా మనకు అప్డేట్ అయితే చేశారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ అసెంబ్లీలో ప్రత్యేకంగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి డేట్ కూడా ఫిక్స్ అయింది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి ఎన్ని కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది, ఇక ఎలా అప్లై చేసుకోవాలి యొక్క పథకానికి, ఏం చేస్తే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావడం జరుగుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రత్యేకంగా మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి కొద్దిసేపటి క్రితమే మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ యొక్క బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారనమాట అసెంబ్లీలో. మరి ఒక్కొక్క పథకానికి సంబంధించి ఒక్కొక్క విధంగా కూడా ఇక్కడ నిధులు కేటాయించారు. ఇప్పటికే మన మంత్రి నారా లోకేష్ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మనకు వారు అసెంబ్లీలోనే ప్రత్యేకంగా ప్రకటించడం జరిగింది ఈ అన్నదాత సుఖీభవ నిధుల కోసం సంబంధించి. ఇక ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చేటువంటి ఈ పథకంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు ఇస్తే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే కేంద్ర ప్రభుత్వం తరపున మనకు 6,000 రూపాయలు ఇస్తారన్నమాట. మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన బడ్జెట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు 10,717 కోట్ల రూపాయలు అవసరమని అంచనా వేయడం జరిగింది. ఇక దీంతో పాటు మరికొన్ని పథకాలకు సంబంధించి కూడా మనకు ఈ యొక్క 3.25 లక్షల కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఇక 10,717 కోట్ల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కేటాయించడం జరిగిందనమాట. ఇక ఇందులో ఎవరు అర్హత ఉన్నటువంటి వారిని పరిగణలోకి తీసుకుని ఏపీ ప్రభుత్వం అయితే ఈ నిధులు కేటాయించిందని కూడా చెప్పడం జరిగింది. మరి అర్హత లేకుండా ఉంటే ఈ యొక్క డబ్బులు అనేది రావని మరొకసారి ఇక్కడ స్పష్టం చేసుకోవచ్చు, తెలుసుకోవచ్చు మనము. ఇక దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో 54 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి 54 లక్షల మంది రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అంటే 3 విడతల్లో అన్నదాత సుఖీభవను విడుదల చేస్తామన్నారు. మరి ఇప్పటికే పీఎం కిసాన్ కింద 19 విడతల డబ్బులు అయితే పూర్తిగా రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. మరి 20వ విడత డబ్బులు వేసినప్పటి నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేస్తామని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. అంటే పీఎం కిసాన్ 20వ విడత ఏప్రిల్ లేదా మే నెలల్లో కేంద్ర ప్రభుత్వం మళ్ళీ కూడా ఇస్తుంది. ఇప్పుడు ఫిబ్రవరిలో పీఎం కిసాన్ 19వ విడత ఇచ్చింది కదా, మళ్ళీ కూడా మనకు ఈ మార్చి తర్వాత ఏప్రిల్ లేదా మే నెలలో మనకి యొక్క పీఎం కిసాన్ 20వ విడత ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ యొక్క డబ్బులు ఏ విధంగా జమ చేస్తారని చూస్తే ఆయన చెప్పినటువంటి హామీ ప్రకారం మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి దీని ప్రకారం చూస్తే మనకు అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా మనకు 3 విడతల్లో విడుదల చేస్తామన్నారు ఆయన. ఇక ఈ 3 విడతల్లో 14,000 రూపాయలను కాస్త 3 విడతల్లో ఇవ్వడానికి ఆయన ఏర్పాట్లు చేశారు. అంటే పీఎం కిసాన్ 20వ విడత 2,000 రూపాయలు వస్తే మనకు అన్నదాత సుఖీభవ 4,600 రూపాయల వరకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు జమ చేయడం జరుగుతుంది. అంటే ఈ యొక్క మొత్తము 6,600 రూపాయలను ఒక్క విడతకు వేసుకుంటూ వస్తారనమాట. ఇక 3 విడతల్లో 20,000 రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా పూర్తి చేసేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్లాన్ అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రైతులకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఇక 10,717 కోట్ల రూపాయలను కేటాయించారు. 3వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడతారనుకున్నాం, కానీ ఈరోజే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ ప్రవేశపెట్టి రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమయ్యి ఇక రైతులకు యొక్క డబ్బులను విడుదల చేస్తుందన్నమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే పడతాయి. ఇక ఇప్పటికే పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు ఈ పిఎం కిసాన్ 19వ విడత నిధులు మీకు వస్తాయా రావా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోవాలి మీరు. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల డబ్బులు ఎప్పుడైనా రావచ్చు, మీకు ఎప్పుడైనా జమ అవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే సిద్ధంగా ఉండి మీరు యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇప్పటికే పడుతూ ఉన్నటువంటి పిఎం కిసాన్ డబ్బులను కూడా మీరు తీసుకోవాలని కూడా మరొకసారి ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మనకు సభాముఖంగా తెలియజేశారు. కాబట్టి ప్రస్తుతానికి రైతులకు యొక్క డబ్బులు అయితే పడుతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా నిధులు కేటాయించారు. కాబట్టి ఇక ఈ మార్చి నెలలో మీరందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. ఈ మార్చి నెలలో మీరందరూ కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రస్తుతానికి ఈ డబ్బుల విడుదలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బిజీగా ఉన్నాయి. మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ అమౌంట్ మీకు వస్తుందా రాదా అనేది తెలుసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి. మీకు నేరుగా మీ యొక్క అకౌంట్లోకి యొక్క డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశం అయితే జారీ చేశారు. ఇక పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు ఇప్పటికే పడుతున్నాయి కాబట్టి ఈ 19వ విడత డబ్బులు తీసుకోండి. ఇక పిఎం కిసాన్ 19వ విడత పూర్తయిపోయింది. ఇక 20వ విడత నుంచి కూడా మీకు అందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేసాయి. ఇక 20వ విడత నుంచి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మీకు నేరుగా జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులకు మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే జారీ చేసాయి. ఇది అప్డేటు. వీడియోను అంటే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా ప్రభుత్వం తెలియజేసిన వెంటనే కూడా మీకు వీడియోస్ రూపంలో తెలిసి అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ను కూడా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని యొక్క పథకాల ద్వారా.